Praise the Lord. ఈరోజు వాక్య భాగం యెషయా గ్రంథం 46వ అధ్యాయం 4వ వచనం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయు వరకు నిన్నెత్తుకొని వాడను నేనే. నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకొని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించు వాడను నేనే. ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఈ యెషయా గ్రంథం 46వ అధ్యాయం కనుక మనం చూస్తే, యాకోబు ఇంటి వారులారా, ఇశ్రాయేలు ఇంటి వారిలో శేషించిన వారులారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను చంక పెట్టుకొనిన వారులారా, నా మాట ఆలకించుడి. ఎంత ఎంత ప్రేమ, ఒక ఫాదర్లీ లవ్ మనకి ఈ యెషయా గ్రంథం 46వ అధ్యాయం 3వ వచనం చదువుతూ ఉంటే అర్థమవుతూ ఉండిద్ది. నువ్వు గర్భాన పుట్టింది మొదలుకొని నేను నిన్ను భరిస్తూ వచ్చాను, నా చేత నువ్వు భరింపబడుతూ వచ్చావు. తల్లి ఒడిలో నువ్వు కూర్చున్నది మొదలుకొని నేను చంకబెట్టుకున్నాను, నా మాట ఆలకించు ఆయన చెప్తా ఉన్నారు. The day of your starting, నీ ఆరంభంలో నువ్వు తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి నా కన్నులు నీ మీద ఉన్నాయి. నీ తల్లి నిన్ను ఒడిలో కూర్చుండబెట్టుకున్న మొదలు నేను నిన్ను ఎత్తుకుంటూ వచ్చాను. నేను ఎప్పుడు దాకా నిన్ను ఎత్తుకుంటానంటే ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని వాడను నేనే. నీ తల వెంట్రుకలు నరియు వరకు నేను ఎత్తుకొని వాడను నేనే. నేనే చేశాను, నేనే చంకను పెట్టుకున్నాను, నేనే నేను ఎత్తుకొని రక్షించువాడను నేనే అని చెప్తా ఉన్నారు. నేనే అంటే ఏంటంటే ఇంకెవరు లేరు, I am who I am అని చెప్తూ వచ్చారు. నేను నేనే, నేను ఉన్నవాడను అనువాడను అని తనను తాను అడ్రస్ చేసుకున్న దేవుడని, నీ దేవుడైన యెహోవాను నేనే అని తనను తాను పరిచయం చేసుకుంటూ వస్తున్నారు. ఆయన చెప్తా ఉన్నారు కదా, మనం నార్మల్గా ఆలోచిస్తే ముసలివారిని మనం ఎత్తుకుంటామా? ముసలివారిని మనం ముద్దాడతామా? వారిని చాలాసార్లు వాళ్ళు కనుక వాళ్ళ సొంత పనులు వాళ్ళు చేసుకోలేకపోతే చాలా అసహించుకుంటాం, చాలా చులకనగా మాట్లాడుతూ ఉంటాం. కానీ ఆయన చెప్తా ఉన్నారు, తల వెంట్రుకలు నెరయు వరకు నేను నీ వృద్ధాప్యంలో కూడా నిన్ను ఎత్తుకొని వాడను నేనే, నేను చంకను పెట్టుకొని నేను రక్షించువాడను నేనే, నేను మీ నాన్నని అని ఈ రెండు వచనాల్లో తనను తాను పరిచయం చేస్తున్నాను. నీ దేవుడను మరియు నీ నాన్నను.
God is expressing His love. మధ్యలో ఎక్కడా కూడా మనల్ని విడిచిపెట్టేసే దేవుడు కాదు. There will be days where people leave us. మనుషులు మనల్ని వదిలిపెట్టేయచ్చు. మనతో పాటు లైఫ్ లాంగ్ ఉంటారనుకున్న వాళ్ళు చెప్పా పెట్టకుండానే మధ్య మధ్యలో వదిలేళ్ళొచ్చు. కానీ ఆయన చెప్తా ఉన్నారు, నీ దిన ఆరంభం నుంచి నేనున్నాను, until the end of your life. నీ జీవితం ముగింపు వరకు కూడా నేను నిన్ను ఎత్తుకుంటాను. ఎంత ప్రేమ! ఒక తండ్రి ప్రేమను మన జీవితాల్లో కనపరుస్తూ వస్తున్నారు. సో ఇంతగా ప్రేమించి, ఇంతగా తన ప్రేమను కనపరుస్తున్న యేసయ్యకి మనం ఎంత నమ్మకంగా ఉంటున్నాం? మనం ఎంతగా మన ప్రేమను ఆయన ఎడల కనపరుస్తున్నాం? ఈరోజు ఉదయం నుంచి నా మైండ్లో ఒకటే ఆలోచన మెదులుతూ ఉంది. యాక్చువల్గా ఏలియా గారి తర్వాత ఎలీషా, ఎలీషా గారి తర్వాత నెక్స్ట్ ఏంటి? Who will lift that blanket? ఆ నెక్స్ట్ దుప్పటి ఎవరి మీద పడాలి అని అంటే, ఏలియా తర్వాత ఎలీషా, ఎలీషా గారి తర్వాత ఎలీషా గారి శిష్యుడిగా బైబిల్లో అంతే పేరు పొందిన గెహజీ గారు బహుశా దేవుని ఏర్పాట్లో ఉండుండొచ్చు. కానీ ధనానికి ప్రాధాన్యతనిచ్చాడు, డబ్బుకి లొంగిపోయాడు, దేవుని ప్రేమను దేవునికి దూరం అయిపోయాడు, కుష్ఠం తెచ్చుకున్నాడు. తర్వాత 12 మందిలో భూమి తలక్రిందులు చేయవారుగా 12 మందిలో 11 మంది ఎంత అద్భుతంగా వాడబడ్డారు. ఒక్కొక్కరు బాబోయ్ భూలోకాన్ని తలక్రిందులు చేయవారుగా ఎన్ని అద్భుత కార్యాలు వారి ద్వారా జరుగుతూ వచ్చాయి. వారి నీడబడి స్వస్థత, వారి నడికట్టు వలన స్వస్థత, ఎంతమంది చచ్చిపోయిన వారిని ఎన్నో అద్భుత కార్యాలు వారి ద్వారా దేవుడు జరిగిస్తూ వచ్చాడు. దెయ్యాలు వారి పేరు చెప్తే పారిపోయాయి. అలాంటిది ఇస్కరియోతు యూదా తన చోటు నుండి, తన గమ్యస్థానం నుండి తప్పిపోయాడు కదా, తన స్థానాన్ని కోల్పోయాడు. ఎందుకు? కేవలం ధనానికి లొంగిపోయాడు. దయచేసి ప్రియమైన వారులారా, వారికి ధనం, మరి మనకేంటి? దేనికి లొంగిపోవద్దు. ఏ పాపము మనల్ని దేవుడి నుంచి దూరం చేయనియొద్దు. మనకున్న ఏ బలహీనత, ఏ శరీరాశ దేవుని నుంచి దూరం చేయనియొద్దు. మనం చేసే ప్రతి పాపానికి మన ప్రభువు బాధపడతాడు. ఆయన చిత్తం చేయకపోతే ఆయన నొచ్చుకుంటాడు. మనల్ని ఎంతగా ప్రేమిస్తున్న ప్రభువుకి మనం తిరిగి ఏమివ్వగలం? What can you give back? కేవలం మన పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవుణ్ణి సంతోషపెట్టే జీవితాన్ని జీవిద్దాం. దేవుడు అలాంటి ఉన్నతమైన భాగ్యాన్ని మనకి దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈరోజు వాక్య భాగం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. వాక్యం వింటున్న మా ప్రియులైన వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని ఏసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen. God bless you and have a blessed day.